కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలు అవకాశం ఇచ్చినందుకు మొదటి సంవత్సరంలో సాధించిన విజయం. ఈరోజు మీరందరూ గమనిస్తే తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలిచి అధికారంలో రాగానే జరిగింది ఏంటంటే దాదాపు 100 ఉన్న క్లాప్ ఆటోలని 70కి తగ్గించినారు. ఆ యొక్క అపవాదు తగ్గించి ఆ చెత్త కలెక్షన్లో జరగట్లేదని ఆ అపవాదును ఎమ్మెల్యేకి వేయాలని ప్లాన్ చేశారు. ఈరోజు వాళ్ళు చేసిన చెత్త ఆలోచనలు ఎదుర్కొని వారానికి 2 రోజులు 2 డివిజన్లు ఎంచుకొని 9 గంటల 6 గంటల నుంచి 9 గంటల వరకు మన కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, అలాగనే కార్పొరేషన్ లేని కమిషనర్, అడిషనల్ కమిషనర్ గారి సహకారంతో, అలాగనే కార్పొరేషన్లో ఉన్న శానిటేషన్, హెల్త్ వర్కర్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకారంతో ఈరోజు 3 గంటలు డివిజన్లో పర్యటిస్తూ ఈ యొక్క 3వ ర్యాంకు రావడానికి కారణము మనకు పట్టుదల, కృషి ఉంటే ఎవరు ఎన్ని అడ్డంకులేసినా, ఎన్ని దొంగ నాటకాలు ఆడుకున్నా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే 70 ఆటోలు కుదించి ఈరోజు కడప నగరాన్ని అస్తవ్యస్తం చేసి ఈ యొక్క అపవాదు ప్రభుత్వానికి తీసుకురావాలనుకున్న పెద్ద మనుషుల్ని ఎదుర్కొంటూ ఈ ఆటోలను తగ్గించిన ఈరోజు 90 ఆటోలకు పెంచి చెత్త కలెక్షన్లో ఇంకా పెద్ద ఎత్తున మార్పులు తీసుకొస్తూ కడప ప్రజలకి స్వచ్ఛమైన పరిశుభ్రమైన వాతావరణం కల్పించడానికి కట్టుబడి ఉన్నాము. కార్పొరేషన్ అధికారులు కానీ, అలాగే గెలిచిన కార్పొరేటర్ల కంటే ధీటుగా అసలు కార్పొరేటర్లు పని చేయట్లేదు. వాళ్ళు కలెక్షన్ చేసుకుంటూ కమిషన్లు ఎత్తుకుంటూ రేషన్ కార్డులకు వస్తున్న వాళ్ళని డైవర్ట్ చేసుకుని వాళ్ళు ఇళ్ళకి పిలుచుకుంటున్నారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలు, కుటుంబ సభ్యులు రోడ్లెక్కి ప్రతి ఒక్క వీధిని, సందుని క్లీన్ చేస్తూ ఈరోజు సమాజ సేవలో భాగంగా వెళ్తున్నారు. డిసిప్లిన్ అంటే తెలుగుదేశం పార్టీదే. ప్రజల యొక్క సేవకు కట్టుబడి ఉన్నారు తెలుగుదేశం పార్టీలోని కుటుంబ సభ్యులందరూ. ఈ రోజులోకి వచ్చాం, రాష్ట్రంలో 3వ స్థానానికి వచ్చినాం. డెఫినెట్గా మన రివార్డు పాయింట్లు పెరుగుతాయి, మనకు వచ్చే రివార్డు అమౌంట్ కూడా పెరుగుతుంది. దీన్ని మొత్తము కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము, స్వచ్ఛ కడప కోసము మనం వాడతాం. ఈరోజు చూస్తే మనకంటే ముందు విశాఖపట్నం, రాజమండ్రి ఉంది. వాళ్ళ ఆ 2 కార్పొరేషన్తో పోలిస్తే మన కార్పొరేషన్ చాలా చిన్నది, ఆదాయపరంగా చిన్నది, జనాభా పరంగా పెద్దది, అవగాహన పరంగా చిన్నది, సమస్యల్లో చాలా పెద్దది. వలయంలో ఉన్నాం మనం కార్పొరేషన్ పరంగా. అంటే మనకు సంస్థాగతంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మన యొక్క పరిసరాలు, మన కాలనీలు ఎలా ఏర్పడిన వాటిలో ఆ రోడ్ల విస్తీర్ణంలో మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే నగరాల కంటే చాలా పాత నగరం కడప నగరం.
కాబట్టి వీటినన్నింటినీ అధిగమిస్తూ ఈరోజు మూడో స్థానానికి వచ్చినామంటే అది మన గొప్పతనము, మన కార్పొరేషన్ గొప్పతనము, అది మన ప్రజల గొప్పతనము. ఇంకా ప్రజల్ని మమేకం చేస్తూ వాళ్ళని అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తూ మన కడప స్వచ్ఛ కడప మనం ఎలా సాధించుకోవాలా, ఈ యొక్క లిస్ట్లో ఒకటో స్థానానికి మనం ఎలా పోవాలనే దాని మీద డెఫినెట్గా రాబో కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రయత్నం ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది.